ఈరోజు ప్రపంచ మానవతావాది, ఇండియన్ మోజెస్గా పిలువబడే వ్యక్తి, ఐక్యరాజ్య సమితి మోసెస్ అనే బిరుదుతో పాటు మార్టిన్ లూథర్ కింగ్ అనే మరొక బిరుదుతో కూడా కొనియాడిన వ్యక్తి, అదేవిధంగా ఈ ప్రపంచానికి మరో క్రీస్తుగా కూడా కొనియాడొచ్చు. ఆయనే భారతదేశంలోని తొంభై తొమ్మిది శాతం జనం దాస్య సంఘాలను తెంపిన ప్రపంచ మానవతావాది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఈరోజు. చదువు, అధికారం, ఆర్థికం అనే విషయాలు పై మూడు వర్గాలకు తప్పించి మనుధర్మశాస్త్రంలో ఏదైతే పై మూడు వర్గాలు ఉన్నాయో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, వీళ్ళకు తప్పించి ఈ భూమి మీద, ఈ సంపద మీద, ఈ చదువు మీద, ఈ అధికారం మీద శూద్రులు అనబడే రెడ్డీలు, కమ్మలు, కాపులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు అధికారం లేదని మనుధర్మశాస్త్రంలో ఏ విధంగా అయితే దుర్మార్గంగా రాసి దాన్నే రాజ్యాంగంగా దాన్నే రాజ్యాంగంగా డెబ్బై ఎనిమిది ఏళ్ల క్రితం దాన్ని ప్రచారంలో ఉంచిందో, దాన్ని ఆ శతాబ్దాల, ఆ వేల సంవత్సరాల బానిసత్వాన్ని అంబేద్కర్ గారు ఒక్క రాజ్యాంగం రాతలతో వాటిని సమాధి చేసిన విషయం మనం గుర్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆయనను ఇండియన్ మోసెస్గా ఎందుకు కొనియాడిందంటే, ఐగుప్తులో బానిసలుగా ఉన్న ఇజ్రాయేళ్లను తిరిగి వాళ్ళ దేశానికి తీసుకుపోయి ఆ దేశాన్ని ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా నిలబెట్టడంలో మోసెస్ అనే ఒక వీరుడు ఆ ఇజ్రాయేల్ దేశంలో చిరస్థాయిగా నిలిచిపోయిండు. తన జాతి ప్రజల బానిసత్వాన్ని తెగనరికి ఐగుప్తులో తన ప్రజలు అనుభవిస్తున్న బానిసత్వాన్ని తెగనరికి అక్కడి నుండి వాళ్ళను ఇజ్రాయేల్ దేశానికి నడిపించి ఇజ్రాయేల్ దేశాన్ని ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దిండు. కాబట్టి అదే రీతిగా సొంత దేశంలో సొంత ప్రజల మధ్య బానిసత్వాన్ని అనుభవిస్తూ, అంటరానితనాన్ని అనుభవిస్తూ, సంపద మీద అధికారం లేకుండా ఎన్నో వేల సంవత్సరాలుగా అసలు మనుషులుగా బ్రతకని ఈ మనుషులకు స్వేచ్ఛావాయువులు ప్రసాదించిన వాడు అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు కాబట్టి ఆయనను ఈ ఇండియన్ మోసెస్గా ఆ ఐక్యరాజ్య సమితి కొనియాడింది. ఇక మార్టిన్ లూథర్ కింగ్గా ఎందుకు కొనియాడిందంటే, ఇదే దక్షిణాఫ్రికాలోని నల్లజాతి ప్రజలు అమెరికాలో కొన్ని వందల సంవత్సరాలుగా బానిసత్వంలో మగ్గిండ్రు. అయితే వీరి బానిసత్వం తరపున మార్టిన్ లూథర్ కింగ్ ఒక పెద్ద పోరాటమే చేసిండు. అనంతరం అబ్రహాం లింకన్ సహకారంతో వాళ్ళ బానిసత్వాన్ని కొట్టేయడం జరిగింది. కాబట్టి బానిసలుగా పోరాడిన మోసెస్ కావచ్చు, బానిసల వైపుగా పోరాడిన మోసెస్ కావచ్చు, బానిసలుగా ఈ అమెరికాలో చర్చ అమెరికాలో పట్టుబడ్డ నల్లజాతి ప్రజల తరపున కొట్లాడిన మార్టిన్ లూథర్ కింగ్ కావచ్చు, వీళ్ళిద్దరికీ రూపంగా భారతదేశంలో అంబేద్కర్ గారు వ్యవహరించిందనే ఒక ఆలోచనతోటి పార్లమెంట్ ఆయనకు మోసెస్గా, అదేవిధంగా మార్టిన్ లూథర్ కింగ్గా ఒక బిరుదులు ఇచ్చి కొనియాడింది. అయితే మనమేమంటున్నామంటే ప్రపంచంలోనే అత్యంత ప్రేమమయుడైన ప్రపంచంలోనే అత్యంత ప్రేమమయుడైన నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నా, మనిషిని మనిషిగా ప్రేమించమన్నా క్రీస్తు లాంటి వాడు అంబేద్కర్ అని నేనంటున్నా నా అభిప్రాయం ప్రకారం. ఎందుకంటే ఒక వేష పెట్టుబ ఒక వేష పట్టుబడ్డప్పుడు వేశ్యను కూడా కొట్టి చంపుతున్న క్రమంలో క్రీస్తు వారు అక్కడికి వెళ్ళి మీలో పాపం చేయని వాడు ఎవడన్నా ఉంటేనే ఆమె మీద ఆమె మీద రౌతులతో కొట్టి చంపండి అని చెప్పినప్పుడు అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయిన క్రమంలో క్రీస్తు వారు కూడా ఆ వేశ్యను చేయి పట్టుకొని పైకి లేపి, నేను కూడా నిన్ను కొట్టి చంపడానికి అర్హుణ్ణి కాదు, ఈ ఇప్పటి నుండి నువ్వు పరివర్తన చెంది, మానసిక పరివర్తన చెంది ఈ వ్యభిచారానికి దూరంగా ఉండి ఈ సమాజంలో నిన్ను నువ్వు ఉన్నతంగా ఉన్నతంగా మలుచుకో అని చెప్పి వేశ్యను పంపుతాడు. కాబట్టి అంబేద్కర్ గారు కూడా ఇక్కడ ఉన్న తొంభై తొమ్మిది శాతం ప్రజలను, ఎస్సీ బీసీ ఎస్టీలను మీలో పరివర్తన రావాలి, మీలో ఆలోచన రావాలి, మీలో ఉన్న అజ్ఞానం రూపుమాపుకొని విజ్ఞానాన్ని బయటికి తీయాలి. అది చదువు ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి మీ మానసిక పరివర్తన ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో మీలో ఆలోచన వస్తుంది, ఆ ఆలోచనతోటి చదువు వస్తుంది, ఆ చదువుతోటి ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగంతో అధికారం వస్తుంది అని అంబేద్కర్ గారు ఈ తొంభై తొమ్మిది శాతం ఉన్న ప్రజలకు, అంటే తొంభై తొమ్మిది శాతం ఉన్న హిందూ ప్రజలు, ఇప్పుడు మనం క్రిస్టియన్స్గా, దళిత క్రిస్టియన్స్గా, బీసీ క్రిస్టియన్స్గా, ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్స్గా, రెడ్డి క్రిస్టియన్స్గా, బ్రాహ్మణ క్రిస్టియన్స్గా మారినాం. ఎందుకంటే కాలక్రమంలో ఆనాటి దుర్మార్గాలను, ఆనాటి మనుధర్మశాస్త్రం అప్లై చేసిన దుర్మార్గాల నుండి బయటపడడానికి మనము ఇతర మతాలైన క్రిస్టియనిటీని ఎంచుకోవాల్సి వచ్చింది. కాబట్టి అంబేద్కర్ గారిని మనం ఒకటే చూడాలి. అంబేద్కర్ గారంటే విజ్ఞానం, అంబేద్కర్ గారంటే మానసిక పరివర్తన, అంబేద్కర్ గారంటే చదువు, అంబేద్కర్ గారంటే ఒక రాజకీయ యుద్ధం, అంబేద్కర్ గారంటే ఒక మార్పు. కాబట్టి మనము ఇతర పార్టీలలో ఉండి మన వాయిస్ని వినిపించవచ్చు, మనమే సొంతంగా పార్టీలు పెట్టి అధికారాన్ని చేజిక్కించుకోవచ్చు. రెండు రకాలుగా మనకు అవకాశాన్ని కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి మరో క్రీస్తు అని ప్రకటించడంలో నాకు ఏమాత్రం సందేహం లేదు, ఏమాత్రం బిడియం లేదు, భయం లేదని మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నా. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఒక మన మన దేశంలోనే కాదు, మనుషులు అనబడే వారు ఈ ప్రపంచవ్యాప్తంగా ఏ ప్రాంతంలో ఉన్నగా కూడా వాళ్ళందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని జయంతిని ఒక జాతరలాగా ఈరోజు జరుపుకుంటారనేది కూడా మనం చూడవచ్చు. ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్ల, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందు చూపు వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచిస్తున్న సమయంలో ఆర్టికల్ త్రీ అనే ఒక చట్టాన్ని కనుక చేయకపోయి ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడకపోయి ఉండేది. ఆయన ముందు చూపే, ఆయన దూరదృష్టే ఈరోజు తెలంగాణ సాధనకు, తెలంగాణ రాష్ట్ర సహకారానికి కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా సహాయపడిందనే విషయాన్ని కూడా మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. స్వయంగా మన తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారే నిండు అసెంబ్లీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్టికల్ త్రీని గనక పొందుపరచకపోతే ఈ రాష్ట్రం సాధ్యమయ్యేది కాదు, కాబట్టి అంబేద్కర్ గారికి మనం రుణపడి ఉన్నామనే విషయాన్ని ఆయనే స్పష్టంగా చెప్పిన విషయం కూడా మనము రికార్డెడ్ అసెంబ్లీలో ఉన్నది కూడా. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం ఏ విధంగా చూడాలంటే ఒక స్ఫూర్తిగానే చూడాలి. కుల మతాలకు అతీతమైన స్ఫూర్తిగా ఆయనను మనం చూడవలసిన అవసరం ఉంటుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి అందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు.